సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇంకా ఇంక పెళ్ళికైతే వెళ్ళొచ్చి ఇప్పుడైతే కొంచెం మళ్ళీ పడుకొని లేచాను అనమాట. టీవీ ఎవరు ఇంత సౌండ్ చూడండి మా ఇంట్లో. ఈ టీవీ ఖుషి టీవీ ఎప్పుడు కార్టూన్ ఛానల్ ఎక్కువ. ఆ మోటుపత్తులు అవి కొద్దిగా లాంగ్వేజ్ రాదు కాబట్టి చూడరు, కానీ తెలుగు కాబట్టి ఎప్పుడు ఇవి చూస్తూనే ఉంటారు మొత్తానికి. అండ్ ఇంకా అలాగే నేను మినరల్ వాటర్ తేవడానికి అయితే వెళ్తున్నాను. ప్రమీల క్యాన్ కూడా కడిగి పెట్టినావా?
కడిగాడు బయట పెట్టాను.
అదే అనమాట, లేపి నన్ను నిద్ర లేపి మరి ఆ మినరల్ వాటర్ తెద్దురా టైం అవుతుంది, ఎందుకంటే చీకటి పడితే క్లోజ్ అవుతుంది అని చెప్పేసి ప్లాంట్ సో వెళ్తున్నాను అనమాట. ఇచ్చే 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 సరే అబ్బా, మొత్తానికి క్యాన్ ఇచ్చేస్తే
ఆడుండదు తీసుకో.
సారా వస్తావా?
వస్తాగా. ఎసురు కాగింటే బియ్యం వేస్తామని.
ఏం వంట లేట్ స్టార్ట్ చేసినట్టున్నారు. ఏమేమి ఈరోజు కూరగాయ?
ములక్కాయల కూర అన్నము.
ములక్కాయ కూర అన్నమా?
సద్దుపిండి అయిపోయినందుకు అన్నమే చేసి. ఇంకోటి ఈరోజు ఏంటికి వంట లేట్ అంటే ఇంకా నిన్నంతా పెళ్లి కూతురు చేసాం కానీ ఈరోజు తలంబ్రాలు అనమాట. తలంబ్రాలు ఇచ్చేసి వచ్చేసరికి నాలుగు పైన అయింది టైము. ఇంక వచ్చి అట్లే ఎండకు పోయి వచ్చి అట్లే పండుకునేసరికి ఐదున్నర పైన దాటింది అనమాట. గ్లోరీ అంతా కసు కొట్టి సామాన్లల్లో బయటకేసిండే. నేను పోయి సామాన్లు దిక్కి టీ తాగి ఇప్పుడు అన్నానికి పెట్టాను అనమాట. ఇంకా మా అత్త అయితే ఇంకా ములక్కాయలు టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ అయితే కట్ చేస్తున్నది. కడిగిచ్చింటే ఇంకా మొన్న తెచ్చుకొచ్చిందని చెప్తే కదా చిన్న చిన్న లేతవి, ఇంకా అందుకనేసి టమాటా కూరలోకి వేస్తే తొందర ఉడుకుతావని చెప్పినందుకైతే ఇంకా చిన్న చిన్నవి అయితే కట్ చేసింది. ఇంక తొందర అన్నం వంచిన తర్వాత అయితే టమాటా కూరలోకి అయితే ములక్కాయలు అయితే వేసి చేస్తాను. కడిగి పెట్టాను పనికి ఇస్తాను మరి.
బాగుంటుంది కదా అని అవి ఉంటే కోసేస్తున్నాను.
అన్నీ కోసిచ్చింది మా అత్త అయితే. తొందర అయితే చేద్దాం.
చాలా రోజు ఇది ఒక పని నాకు, బైక్ దగ్గరకు రావడం, బైక్ తాళాలు మర్చిపోవడము.
నేను బుడికియడము నాకు ఒక పని మరి. ఇదైతే కడిగాను అనమాట.
మొన్న యాక్చువల్ క్యా క్యాన్ ఉండింది కానీ నేను మళ్ళా కొనుక్కొచ్చిన చూడు.
ఏమన్నా అసలు అంతసేపు కడిగి నీటి పెట్టిన తర్వాత ఆ కడవ ఇచ్చింటే కడవలోని తీసుకొస్తాడేమో అనుకుంటే కానీ ప్రతాప్ అయితే ఇంకా ఇది కొనుక్కొని వచ్చాడనమాట.
అదైతే మీద నీళ్ళు పడిపోవు, బిందె అయితే మీద నీళ్ళు పడిపోతాయి తెచ్చేటప్పుడు అని ధైర్యం చేసి కొత్తది కొన్నా చూడండి.
కలర్ బాగుండదులే, ప్రతిసారి బ్లూ కానీ వైట్ కానీ తెస్తుండే, ఈసారి పింక్ పోయినాడు ప్రతాప్.
అవును మరి మొన్న ఇంతకుముందు కొన్న క్యాన్ ఎక్కడ పోయి, అంత కొత్త క్యాను ఏడుంది?
ఉండదు ఉండదు, కడిగి పెట్టానే.
మళ్ళీ ఒక మాట చెప్పాలి కదరా, డబ్బులు వేస్ట్.
నాకేం తెలుసు నువ్వు తెస్తావని. ఇంక ఎండాకాలం ఒక్కటేలా ఇట్లా, వానకాలం ఇంక అవసరం లేదు, పైన పెడతాను సన్ సైడ్ మీద పైన పెడితే ఇంకా వానకా ఎండాకాలం వచ్చినప్పుడు తీయచ్చు, బాగుండదు. ఒక కడప పడుతుంది
బిందె నీళ్ళు మళ్ళీ ఇరవై లీటర్ల క్యాన్ అది.
తీసు. గ్లోరమ్ కూడా వస్తుంది ఉండి, ఇంకొక క్యాన్ తీసుకోబోదురు, అది కూడా నీట్గా కడిగి పెట్టానే.
క్యాన్ తీసుకుంటా పాప ఇంకోటి
ఇంకా గ్లోరీ గాడు ఉండొచ్చు, కడిగి పెట్టాను చూడు మెట్ల కింద గ్లోరీ.
అక్కడ.
ఎందుకంటే వీలైనంత ఎక్కువ తెచ్చుకుంటే మనకు ఒక రోజు ఎక్కువ వాడుకోవచ్చు అనమాట వాటర్. లేకపోతే ఒక బిందె నీళ్ళు ఒక రోజు అయిపోతే రోజు తిరగాల్సి ఉంటుంది కాబట్టి.
ఆ గ్లోరీ కారుతుందేమో ఒకసారి చూడు, చెక్ చేయి మరి.
ఓమా
అవి ఇప్పుడు కొంటే అవుతాయి, కొన్ని ఒకటే మిగులుతాయి ఇంకా.
ఏమొస్తుందంట
బండి చాలు చేసేసాలి ఇంకా. చూడు గ్లోరీ గడగ పారుతా కదా కొలై.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. వచ్చినాక వచ్చినాక కొనుక్కెళ్ళొద్దాం, ఓకేనా?
ఏ ఇప్పుడు మరి వచ్చినాక మీరు అంగడికి పోదురులే.
చలి చూడండి మాకు
రామో ప్రైజీ రాగా బాగున్నాం. మీ నాయన ఆటి పెట్టాడు ఆటివా నిల్లుకు బాయానల్లా. నిల్లుకు బాయమ్మా అనల్లా. హాయ్ చెప్పు, నీ పేరు ఏం పేరు? అవు కదా, నీ పేరు ఏం పేరు? ప్రైజీ అని చెప్పు. నీకు రాక ప్రైజీ అని చెప్పినాక తేజీ అంటది చూడండి మా ప్రైజీ. తేజు, నీ పేరు ఏం పేరు ప్రైజీ? నీ పేరు ఏం పేరు? ఏడిది అది? ఉండు.
వాటర్.
ఏమి ఇంతసేపు?
చెప్పు మరి ఎక్కడి నుంచి తెస్తాం చెప్పు వాటర్.
నాకు తెలిసి అమ్మనూరుకు పోయింటారు మీరు కదా.
టౌన్కి పోయి తెస్తాం మళ్ళీ.
బంద్ చేసినారు ఇవాళ.
సో బంద్ అయింది ఫ్రెండ్స్ ఇంకా, ఎందుకంటే ఇంకా వెళ్ళాం వెళ్ళాం కదా, వెనక్కి రావాలనిపించలేదు. సో వెళ్ళి ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళి తెచ్చామన్నమాట. గాలి కాదు దుమ్ము కాదు, సో అలానే మెల్లగా వెళ్ళొచ్చాము.
మీరు వచ్చే లోపల నా వంట కూడా అయిపోయింది ఇంకా.
ఆ సాంబార్ ఇడ్లీ పట్రా
అవి సమ్మర్ కట్టించుకొచ్చారు. నా నాను యమనూరు వేరంటే చెప్తుంటే మరి ఎట్లెట్లా బాగా కట్టించుకొచ్చారులే.
తింటావా సాంబారు?
ఆ గ్లోరీ వస్తాను. అస్సలుగా ప్రైజాక నువ్వు పోయిన వాళ్ళ నుంచి మెట్లకే కూర్చున్నా తెలుసా
ఏంటికి ప్రైజీ? బన్నీ ఏ బండి ఇంకా రెడీ అయితే చాలు నాన్న బండి తీద్దురా అంటది.
నాయనా బన్నీ అని ఏడుస్తుంటే వద్దు. ఇంకా
ఏమనంటే బాగా అలవాటు పడిపోయింది అనమాట బండి బండి. ఇది జరుగు ప్రైజీ, ఇది పట్టుకున్నాను మరి సంగతి జాగ్రత్త.
ఈడే పెట్టు గ్లోరీ, ఈడే దింపు గ్లోరీ.
ఇంట్లో తర్వాత పెడతాను, దింపేది రా. యా పోవాలి ఇప్పుడు ఒక రౌండ్ పోవాలి తప్పదా? ఒక రౌండ్ రెండు రౌండ్లా?
ప పొద్దునాకు పాల ప్యాకెట్లు అని తీసుకోరండి రెండు.
వన్ నాన్న ప్రైజ్ వన్
ఇప్పుడు వచ్చినాం రా పోయి ఆడ వెయ్యి వచ్చినాము.
అమ్మో బాయ్ అంట.
వన్ వన్.
ఓ ఒకటి చూపిస్తుంది ఏలు.
ఒకటే రెండు రౌండ్లా? రెండు ఐదు రెండు అనక ఐదు రౌండ్లు చూపిస్తుంది చూడు.
సరేలేని తొందర పోయిరండి, ఇంక తిందామండి. బాగా బయట భలే ప్రశాంతంగా గాలి వస్తున్నది, కిటికీలు అన్నీ తెరిచి పెట్టేనే. ఇంక అందరు తిందామండి. ఇంకోటి ఏమంటే మా బొమ్మ ఎత్తు కూడా వచ్చిందనమాట, ఏమో పని మీద అయితే.
ఆ క్యాన్ లోపల పెడుతుంది.
మా బావ వచ్చేసరికి ఎవిడెన్స్ అలాగే వదిలేశారు.
జాగ్రత్త అమ్మా.
ఇవి అవునూరు పోయి వచ్చావి నీళ్ళు.
ఆ.
దీపాన్ని కాపాడడానికి మా బావనికి ఎంత ఆఫర్ చేశారు.
పెడతారమ్మా కార్తీక దీపం.
నేను అంతకంటే టెన్ టైమ్స్ బెటర్ ఆఫర్ ఇస్తాను.
కార్తీక దీపం పెడతారమ్మా అంటే.
ఫారెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్లో మిస్టేక్ జరిగిందని కోర్టులో చెప్పు.
నమ్మించి నమ్మించి పెట్టుకుంటే
లేదంటే ఖుషి టీవీకి వాళ్ళకే పడి ఉంటుంది.
దీప ఏమైనా నీ చెల్లా?
పెట్టుకున్నారా తర్వాత పెట్టుకున్నాను
కార్తీక్ ఏమైనా నీ ఫ్రెండా? రెండు కాదు. మరేంటి? మంచి వాళ్ళకి అన్యాయం జరగకూడదు.
ఇరుకులు ఆడ పెడతానులే.
పెట్టు.
జరుగుమా జరుగు ప్రిన్సీ.
మీకు దీప ఎలా మంచిదైపోయింది? నోరు కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. అమృతమైన నీళ్ళంటే
ఆడ పెడితే అమ్మలు వేస్ట్ చేస్తారు ఊకే.
అందుకనే బెడ్రూమ్లో పెడుతున్నాము.
ఉమ్, అందులో చూడండి.
ఎండాకాలం వస్తే ఇంకా చాలా కల్తీ వస్తాయి అనమాట.
ఉమ్.
అందుకనేసి ఒక వారం అవుతుండది. ఇంకా ఫిల్టర్ నీళ్ళకి అలవాటు పడింది, అందుకు ఫిల్టర్ నీళ్ళే తీసుకొచ్చాడా.
ఓ.
మా బొమ్మ ఎత్తు కూడా వచ్చింది చూడండి.
ఫ్రిడ్జ్లో పెడతాను అన్న పాల ప్యాకెట్లు తెచ్చేదని. ఒక హాఫ్ లీటర్ తెచ్చుకుంటే బాగుంటుంది కానీ మనకి ఎంత చేస్తుంది టీ అంత అయిపోతుంది.
పెట్టు గ్లోరీ. ఆ బిస్కెట్లు ఎక్కడన్నా దాబెట్టు గ్లోరీ, పొద్దున్నే ఇచ్చేకొస్తుంది.
బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చు. ఆడ పెట్టినా కనిపెడతారు కాబట్టి ఇంక ఈ ప్లేస్ వెతుక్కోవాల్సి వస్తుంది.
గ్లోరీ కూడా రాసుకునేట్టుగా బుక్కులు అక్కడ ఎందుకున్నాయంటే మధ్యాహ్నం రాసి అట్లే పెట్టింటే నేను ఆడ పైన పెడతాను అనమాట.
దండిగున్నాయి ఇంకా డయాగ్రామ్స్ అసలుకి.
ఎందుకంటే పిల్లలు ఒక్కటి చెడిపినా వేస్ట్ అవుతాయని అన్నీ రాసుకుంటుండదు చూడండి.
ఆ, ఇంకా దండిగా ఉండేది రాసేది డయాగ్రామ్స్ ఇంకా ఉండే.
మీ అన్నతో రాపించుకో గ్లోరీ, రైటింగ్ మీ అన్నది ఎట్లుంటుందో కదా,
బాగుంటుంది
బాగుంటుందా?
బాగుంటుంది.
కానీ మా ఇంట్లో రైటింగ్ అందరికంటే గ్లోరీదే బాగుంటుందని మా నమ్మకము, మాకు అనిపిస్తుంది కూడా చూస్తుంటేనే. మా మామ అయితే చెప్తాడు, ఆ అట్లా కాదు, నన్ను మీ నాయన్ని ఎప్పుడన్నా అడుగుతాను కదా, మా అమ్మ మన ఇంట్లో ఎవరు బాగా రాస్తారు, వినోదప్ప బాగా రాస్తాడా నీ కొడుకు బాగా రాస్తాడా అంటే ఏమని చెప్తాడు తెలుసా, గ్లోరాకే బాగా రాసేది ఫస్ట్లో అని అంటాడు.
నువ్వు నాతో పాటు చదివింటావు ఏమన్నా? నాతో పాటు ఏమన్నా చదివింటావా? నా హ్యాండ్ రైటింగ్ చూసినావా?
ఎందుకంటే గ్లోరీ ఏమని రాసిస్తుంది అనమాట, అందుకనే తెలుస్తాయి అంతే.
ఓకే, వాటర్ తాగుతా.
బాటిల్లోకి అయితే పోసి ఫ్రిడ్జ్లోనైతే పెడతాను. ఇంక ఎండాకాలం వస్తే ఇంకా నీళ్ళు నువ్వు నింపు నా నింపు అని గొడవ అనమాట. ఎందుకంటే చల్లటి నీళ్ళు తాగాలని. ఇంకా పెళ్ళిళ్ళో పోయి ఫుల్గా అన్నం తిని వచ్చిన తర్వాత సాయంత్రం గ్లోరీనే తిడుతున్నాం అనమాట అందరూ. గ్లోరీ నీళ్ళు ఉండవా అంటే లేవని చెప్తున్నా. మా అత్త అడిగింది, నేను అడిగాను, ప్రతాప్ అడిగాము. ఇంకా ప్రతాప్ ఇంక ఒక్క దెబ్బకైతే ఇంకా ఆరు గంటలకైతే లేచి పండుకునిండా, నేను కూడా పండుకునింటిమి. ఇంక నీళ్ళు లేనందుకైతే ప్రతాప్ ఎమ్మిగనూరు పోయి మరీ తీసుకొని వచ్చాడా. ఇంకా నీళ్ళు అయితే పోసి ఫ్రిడ్జ్లోనైతే పెడతాను.
ప్రైజీ హాయ్,
చెప్పు అప్పుడే ఆ చెప్పా, బాగున్నామని చెప్పా, బాగున్నామని కూడా చెప్తుంది.
బాయ్ చెప్పినా. చాక్లెట్లు తిని కనీసం మూతన్నా తుడుచుకోవాలి కదా.
సరే
నింపండి నింపండి, రెండు బాటిల్ నింపండి. టూ లీటర్స్ అయితే ఒకరు రెండు బాటిల్ నింపితే ఒక పూటకి అవుతాయి.
ఏడుది మాది మూత
క్యాప్ ప్రైజీ క్యాప్ అను.
క్యాప్.
పెళ్ళి ఎట్టనిపించింది ఏంటి?
అందరూ ఇంకా ఎక్కడున్న వాళ్ళ కలిసిమన్నమాట ఈ పెళ్ళిలోన. మా అక్క వాళ్ళు ఎక్కడుంటే అంటే మా పెద్దనాన్న చిన్నాన్న కూతురు ఎక్కడున్న వాళ్ళంతా కలిసి ఇంకా బాగా అయితే చేసి. ఇంకోటి ఏమంటే టౌన్లో ఎమ్మిగనూరు అంటేనే టౌన్ అనమాట. కానీ పల్లెటూరులో ఎట్లా జరుగుతుందో అట్లా జరిగనమాట. వేరే ప్లేస్లో వాళ్ళ ఇంటి పక్కల కాకుండా దూరం అనమాట. చర్చి దగ్గరే ప్లేస్ బాగుంది, అక్కడే బాగా జరిగింది. నిజమంటే చాలా ప్లేస్ పిల్లలు బాగా ఆడుకోవడానికి తిరగడానికి బాగుండే. నిజంగా చాలా మనస్ఫూర్తిగా అయితే ఎంజాయ్ చేసి పెళ్ళిలో నిజమంటే. ఇంకా ప్రశస్తాని ప్రిన్సిని తొలుకోపోయింటాం అనమాట. ప్రైజీ ఎండకు ఉండలేదని గ్లోరీ వద్దులే వదిన అన్నందుకు ఇక్కడే పెట్టింటిమి. ఇంకా పిల్లలు మేము ఇంకా అందరైతే హ్యాపీగా పెళ్ళి అయితే చేసుకాసి అయితే వస్తామన్నమాట. ఇంకా ఎమ్మిగనూరు దగ్గర కాబట్టి నాలుగు గంటల వరకు అక్కడే ఉండి ఐదింటప్పుడు అయితే ఇక్కడికి వస్తామన్నమాట. ఇంకా వచ్చి అట్లే వండుకునే పాటికి టైం ఆయా, ఫోన్ చేసి మాట్లాడాల, ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా తెలీదు. మా నన్ను ప్రతాప్ని పెళ్లి కూతురు దగ్గర ఉండండి అని చెప్తే కూడా మేము ఇంక పిల్లలు ఉన్నందుకు ఇంక అట్లే వస్తామన్నమాట. ఇంకా పిల్లలు లేకుంటే ఈడి మనుషులు అంటారు కదా, ఎవరు పిల్లలు కొంచెం పెద్దగా అయిన వాళ్ళు ఉంటే కొంచెం బాగాని ఇంకా మేము అదే వస్తామన్నమాట. ఉండాలంటే ఉండాలని అక్కడే పెట్టుకుని ఉండ్రి. నేను ప్రతాప్ వచ్చే లోపల ఈ మూల చివరికి వచ్చి నిలబడితిమి. ఇంకా మా అమ్మ వాళ్ళు అందరూ తలంబ్రాలు ఇచ్చి ఫైర్ అనమాట. మేము తినాలి, అందరూ అయితే రెడీగా అయితే కూర్చున్నారు. మా మామ మా అత్త తినేరే, పిల్లలు కూడా తినేరే. గ్లోరీ నేను ప్రతాప్ మా అత్త తినాలి, బొంబాయి అత్త. అవ్వు నేనైతే ఈరోజు టమాటా చట్నీలోకి అయితే ములక్కాయలు వేసి చేసాను. నువ్వేంటికి సాంబార్ తెచ్చుకుంటే ప్రతాప్?
బాగుంటుంది అక్కడ. ఎక్కడికి వెళ్ళాము ఇంకా వెళ్ళాము వెళ్ళాం కదా, వచ్చాను ఖాళీగా వెళ్ళ వెళ్ళాలనిపించలేదు.
అంటే ఎప్పుడు తెచ్చుకుంటుంటావు అంటే ఇట్లా ఎప్పుడన్నా ఇంట్లో తినబుద్ధి కానప్పుడు బయటికి పోతే ప్రతాప్ని ప్రతాప్ సాంబార్ అన్నం తిందాంలే ప్రతాప్, టిఫిన్ వద్దు ఏమొద్దు అని అంటుంటా అనమాట. ఎప్పుడంటే ప్రశస్తకు కానీ ప్రైజ్కి కానీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్కి పోతాం కదా, టిఫిన్ ఏమన్నా తింటావా అంటే కూడా నేను వద్దు సాంబార్ అన్నం తిందామని అడుగుతుంటా అనమాట. టమాటా కూర అన్నం అయితే చేసానే, కానీ ప్రతాప్ అయితే ఇంకా సాంబార్ తీసుకొచ్చాడే, సాంబార్తో కూడా తింటాను. తిందాం పండిపోయి అన్నం తిని
వాళ్ళు రెడీ అయితే నేను నాకేం ప్రాబ్లం లేదురా.
ఇంకేం లేదు. అందరు తింటే అట్లే కూర్చుంటే అందరు అట్లే అట్లే కూర్చుంటారనమాట. ఇంక అట్లే ఉండే కొద్ది ఉండే కొద్ది టైం అవుతుంది. రా ప్రైజీ పోదాం రా.
ఆడ దెయ్యం వస్తుందిలే, ఆడు చూడు. ఏమో ఏం పోతా ప్రేమలా, బాయ్.
మామ కూడా పోతాంలే బాయ్. రా మరి. నాన్న బిడ్డ అమ్మ బిడ్డ ఇద్దరు బిడ్డ చేది అల్లా తీస్తానులే. నడుపుతావా? దామా పోదామా ఇంట్లో పోదామా.
ఎత్తుకో.
వద్దు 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 అమ్మా.